పంచభూతములు ఏమవుతాయి? నిక్కటమైన వేండ్రముతో లయమైపోతాయి, కాలిపోతుంది భూమి. పంచభూతములంటే భూమి, ఆకాశము, నీరు, అగ్ని, గాలి. ఈ పంచభూతములు ఉండవు, దేవుని సముఖము నుంచి పారిపోతాయి. ఈ సృష్టి నాశనం అయిపోతుంది అగ్నితో. ఈ సృష్టి నాశనమైన తరువాత శూన్యములో ప్రభువు తన సింహాసనం వేసుకొని అప్పుడు పాపులైన మృతులని పిలుస్తాడు. ప్రకటన గ్రంథము ఇరవైవ అధ్యాయం పన్నెండవ వచనము.
మరియు గొప్పవారేమి, కొద్దివారేమి, మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలవబడి ఉండుట చూచితిని.
మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచితిని.
చూచితిని.
యోహాను గారు చూస్తున్నాడు. ఎవరెవరున్నారట? గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఎక్కడికి వచ్చారట?
కొద్దివారేమి ఆ సింహాసనం ఎదుట.
సింహాసనం ఎదుటికి వచ్చారు. ఎలా వచ్చారంటే వారు బ్రతికిన వారై. ప్రకటన గ్రంథము ఇరవైవ అధ్యాయము నాలుగవ వచనములో ఉంటుంది. మొదటి పునరుత్థానములో లెగిసిన వారు బ్రతికిన వారై, రెండవ పునరుత్థానములో లెగిసిన వారు కూడా బ్రతికిన వారై. వీరు ఆత్మలు కదా. రెండవ పునరుత్థానములో లెగిసి బ్రతికిన వారై యేసు ప్రభు యొక్క సింహాసనం ఎదుటకు వచ్చి నిలవబడ్డారట. వీళ్ళల్లో గొప్పవారేమి కొద్దివారేమి అందరూ నిలబడ్డారట. ఎవరయ్యా ఈ జనం అంటే నోట్ చేసుకోండి, ఆదాము కాలము నుంచి వెయ్యేళ్ల పరిపాలన చిట్ట చివరి వరకు, అనగా మొట్టమొదటి మనిషి నుంచి చిట్ట చివరి మనిషి వరకు సృష్టికర్త అయిన యేసు ప్రభుని రక్షకుడని అంగీకరించినటువంటి మృతులైన పాపులు వీళ్ళు. వీళ్ళందరూ ఎక్కడికి వచ్చారు? సింహాసనం ఎదుటికి వచ్చారు, తీర్పులోకి వచ్చారు. ఎక్కడ?